పెద్దపల్లి జిల్లాలో దసరా పండుగ నేపథ్యంలో దుర్గాదేవి శరన్నవరాత్రులు ప్రారంభమయ్యాయి. జిల్లాలోని గోదావరిఖని సింగరేణి కాలనీలోని జయదుర్గాదేవి ఆలయంలో ఆలయ కమిటీ చైర్మన్ మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ దంపతులు ప్రత్యేక పూజలు చేసి ప్రారంభించారు. తొమ్మిది రోజుల పాటు అత్యంత వైభవంగా వేడుకలు నిర్వహిస్తామని, అందుకు అందరూ సహకరించాలని కొప్పుల ఈశ్వర్ కోరారు. ఈ సందర్భంగా పలువురు దుర్గాదేవి మాలను ధరించారు.
వందలాది మంది మరి అమ్మవారి దీక్షను స్వీకరించడం, అదేవిధంగా ఈ నవరాత్రి సందర్భంగా ప్రతిరోజు ఉండేటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో కుంకుమార్చన కావచ్చు, ఒడిబియ్యం కావచ్చు, అదేవిధంగా చండీ హోమం కావచ్చు, వివిధ కార్యక్రమాలన్నీ కూడా ప్రతిరోజు మరి భక్తులందరి సహకారంతో, టెంపుల్ నిర్వాహకుల అందరి సహకారంతో, మరి వేద పండితుల సహకారంతో ఇక్కడికి అన్ని విధాల మరి ఏర్పాట్లు కూడా చేసుకోవడం జరిగింది. ఈ సంవత్సరం కూడా ఈ నవరాత్రోత్సవాలను అమ్మవారి దయ వల్ల బ్రహ్మాండంగా ఎటువంటి లోపాలు లేకుండా, ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఈ నవరాత్రి ఉత్సవాలను కూడా మేము దిగ్విజయంగా నిర్వహించుకోవడం జరుగుతుంది.